డబుల్ ఇంజిన్ సర్కారు చాలా టాప్ స్పీడ్లో ఇప్పుడు ప్రయాణిస్తుంది. చీరాల ప్రజలకి ఇది చాలా మంచి వార్త. మంచి ప్రభుత్వం వచ్చింది, గొప్ప ప్రభుత్వం వచ్చింది, గొప్ప ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మనకి ఇంకా ఏ దానికి మనం ఆగేది లేదు. అక్కడ మోదీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు. సో నారీ శక్తి మహిళలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరికీ అభివృద్ధి, సంక్షేమము, ప్రగతి అనేది ఇంకా ఆపేది లేదు, ఆగేది లేదు. చాలా స్పీడ్గా వెళ్తుంది. ఇది డబుల్ ఇంజిన్ సర్కార్. ఇప్పుడు ఈ నో కాన్ఫిడెన్స్ మోషన్లో సక్సెస్ అయినందుకు చీరాల ప్రజలందరికీ నేను కృతజ్ఞత తెలుపుతున్నాను.
ఏదైనా సరే సరైన టైంలో సరైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారు ఆ నిర్ణయం తీసుకోలేకపోయారు కనుక ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టడం, దాదాపు 27 మంది కౌన్సిల్ హాల్లో ఉన్నారు. 27 మందికి 27 మంది కూడా ఓటు వేయడం జరిగింది. ఆ ప్రకారంగా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారిని ఇద్దరు కూడా ఈ అవిశ్వాసంలో వాళ్ళిద్దరు కూడా, అంటే దాన్ని ఏమంటారు నాకు తెలియదు కానీ చేయడం అందరం కలిసి ప్రకటించాం ఈ అవిశ్వాస తీర్మానాన్ని.
ప్రకటించారు, అందరు కలిసి ప్రకటించారు.
అలాగే మరొక వైస్ చైర్మన్ గారు ఉన్నారు, వారు ఇప్పుడే రిజైన్ లెటర్ కూడా ఇచ్చేశారు. ఈ పద్ధతిలో జరగడం జరిగింది. ఎక్కువ మంది మెజారిటీ పీపుల్ యొక్క ఆలోచన ఏమిటి అంటే, తెలుగుదేశం పార్టీ వచ్చింది, నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ ఈ ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక పక్క నుంచి బీజేపీ అందరూ కలిసి అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తుంది. కాబట్టి మెజారిటీ ఆఫ్ కౌన్సిలర్స్ అందరూ కూడా అభివృద్ధిని కోరుకొని ఈ యొక్క అవిశ్వాస తీర్మానానికి ఓటేయడం జరిగింది. ఆ ప్రకారంగానే వాళ్ళ యొక్క కోరిక మేరకు నెరవేరిన మాట వాస్తవం. కాబట్టి ఇదంతా కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. చాలా చక్కగా పద్ధతి ప్రకారంగా చీరాల్లో మీకు తెలుసు, ఎప్పుడు చూసినా సరే అటొక 50 మంది, ఇటొక 100 మంది నిలబడి గందరగోళంగా చేసుకుంటూ ఈ యొక్క అవిశ్వాస తీర్మానాల సందర్భంలో కానీ ఎలక్షన్ తీర్మానంలో కానీ జరిగేది. ఈరోజు మీకు అటువంటి పరిస్థితి ఎక్కడన్నా కనపడిందా? అటువంటి పరిస్థితి లేకుండా చక్కగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు అధికారులు అందరితో పాటు కలిసి ఈ యొక్క రెండు అవిశ్వాస తీర్మానాలని కౌన్సిల్లో మరి స్పెషల్ ఆఫీసరు ఆమోదించడం జరిగింది.
ఇక నుంచి మేమందరం కలిసి ప్రయాణం చేస్తాం, మున్సిపాలిటీని అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తాం, ఎలా అభివృద్ధి చేయాలన్న దానికి వెళ్తాం. ఖచ్చితంగా చాలా సంతోషం. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ వారికి అందరికి కూడా తెలియజేశాం. తెలియజేసిన తర్వాత ఈ అవిశ్వాస తీర్మానాన్ని పెట్టడం జరిగింది. ఈ అవిశ్వాస తీర్మానం అక్కడ కౌన్సిల్ హాల్లో నెగ్గించడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.
22 మంది సభ్యులు కలెక్టర్ గారికి నివేదిక జరపడం జరిగింది. దాని ప్రకారం ఏదైతే నియమ నిబంధనలు ఉంటాయో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రకారము 14 క్లియర్ వర్కింగ్ డేస్ను చేసి అన్ని చట్టాలను అన్ని నియమాలను పాటిస్తూ ఈరోజు మనం పూర్తిగా అవిశ్వాస తీర్మానాన్ని సభ్యుల అంగీకారంతో చేపట్టడం జరిగింది. దాంట్లో చైర్మన్కు మద్దతుగా అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా 26 మంది ఓటింగ్ చేశారు. అలాగే వైస్ చైర్మన్కు మద్దతుగా అవిశ్వాస తీర్మానానికి 27 మంది ఓటింగ్ జరిగింది. సో వాళ్ళు ఏదైతే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారో అది దాన్ని కంప్లీట్ చేస్తాం ప్రాసెస్ను. సో దీనికి తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో నెక్స్ట్ ఈ నివేదిక కలెక్టర్ గారికి సమర్పిస్తాము. కలెక్టర్ నుంచి మనం ప్రభుత్వానికి వెళ్ళి తర్వాత ఏదైతే నియమ నిబంధనలు ఉంటాయో ఎలక్షన్కు ప్రాసెస్ కండక్ట్ చేసి మనం చేస్తామండి.
అవినీతి మొత్తం మన చైర్మన్ గారి దగ్గరే ఉందండి. ఎందుకంటే మా వార్డు 4 ఇయర్స్ అయింది, ఇంతవరకు ఏది కూడా మా వార్డులో ఏ పని కూడా చేయించలేదు. సమాజ సేవ అంటే అన్ని వార్డులు అందరి కౌన్సిలర్ని సమానంగా చూడాలి, అది అతనిలో అస్సలు లేదు. ఎన్నిసార్లు మేము రిక్వెస్ట్గా బతిలాడుకున్నా కానీ ఏ మాత్రం మా వార్డులో ఒక్క పని చేయించలేదు. మమ్మల్ని కూడా ఏ రోజు గౌరవించలేదు. మేము ఫస్ట్లో మాట్లాడాము, మాట్లాడినా వేస్ట్ అనుకున్నాం, మళ్ళీ ఇప్పుడు లాస్ట్లో మాట్లాడుతాం అనమాట. అది అంతే. ధన్యవాదాలండి.
అవిశ్వాసం పెట్టిన తర్వాత పార్టీలో జాయిన్ అవుతానని చెప్పనని వచ్చి చంద్రబాబు నాయుడు గారి మరి పాదాలు పట్టుకోను, మరి ఎట్లా చేసుకోను, ఎవరి పాదాలు పట్టుకోనో మరి తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకున్నాడు. మరి ఈ విధంగా మాట్లాడిన మన చైర్మన్ గారు టవల వేసుకోకముందు నా మీద అవినీతి ఆరోపణలు ఏమన్నా ఉంటే నిరూపణ చేయండి అని చెప్పి మాట్లాడాలి కదా. మరి టవల వేసుకున్న తర్వాత 100 కోట్ల అభివృద్ధి చేశాను, 100 కోట్లు ఎక్కడ చేశాడో చీరాల్లో చూపించాలండి. చీరాల్లో మరి అవన్నీ కూడా మాకు రాసి మాకు సబ్మిట్ చేయమని చెప్పండి. 100 కోట్ల అభివృద్ధి ఎక్కడ జరిగిందో ప్రెస్ వాళ్ళకి మీకు అందరికీ తెలుసు. మరి చీరాల నియోజకవర్గంలో 100 కోట్ల అభివృద్ధి అంటే మరి 175 నియోజకవర్గాలు మొత్తంలో ఫస్ట్ ప్లేస్లో ఉండాలి చీరాల అనేది. మరి ఎందుకు లేదు? అట్టడుగుగా ఎందుకు వెళ్ళిపోతున్నాం మనం చీరాల్లో? నేను అభివృద్ధి చేశాను, 100 కోట్ల అభివృద్ధి అని మాట్లాడే మనిషి టవల వేసుకోకముందు చేస్తే అది ఎట్లా జరిగింది, ఏంటి, ఏ అవినీతి చేశాడని చెప్పి మేము నిరూపించేవాళ్ళం. మరి ఈ రోజున వచ్చి తెలుగుదేశం పార్టీలో మేమందరం జాయిన్ అయిన తర్వాత వచ్చి తెలుగుదేశం టవల వేసుకొని ఈ రోజున అవినీతి నిరూపించమంటే అంటే మాలో మేమే తన్నుకోమనా లేకపోతే ఏంటి? నిన్నటికి నిన్న కూడా మాకు జరుగుతున్నటువంటి అవిశ్వాసానికి మద్దతుగా ఉన్న వాళ్ళని మరి తను ఏ విధంగా ప్రలోభ పెట్టడానికి చూశాడో మరి మాకందరికీ అర్థం కావట్లేదు. అది నువ్వు ఏ పార్టీలో ఉన్నావు, ఏ పార్టీలో నుంచి ఏ పార్టీలో వాళ్ళని సహకరించమని కోరావు, నువ్వు చేస్తున్నదేంటి? ఈ విధంగా చేస్తున్నాడు కాబట్టి పార్టీ సభ్యత్వం కానీ తెలుగుదేశం పార్టీలకు వచ్చిన అతన్ని అసలు డిస్మిస్ చేయాలండి. మేమందరం కోరుకునేది, మా కోరిక కూడా అదే, తెలుగుదేశం పార్టీలోకి రానివ్వకూడదు అతన్ని.